లెటర్ P వాళ్ళకి ఈ అక్టోబర్లో ఎలా ఉండబోతుంది? P అంటే సంఖ్యాబలం 8. 8 అంటే శనీశ్వరుడి దీవెనలు, 8 అంటే అష్టలక్ష్ములు, తెలివి, నిజాయితీ, సర్వీస్, హెల్పింగ్ అదర్స్ P వాళ్ళు. బట్ అక్టోబర్ అంటే 10వ నెల. 10 అంటే 1 + 0 1. 1కి 8కి పడదు. సో ఈ P వాళ్ళకి అక్టోబర్లో కోపం ఎక్కువవుతుంది, ఏ పనులు సరిగా కావు, చికాకులు పెడతాయి, అదనపు డబ్బు ఖర్చులు, వాహనాలకి యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదము, ఎంత కష్టపడి పనిచేసినా గుర్తింపు రాదు. సో అక్టోబర్లో చాలా చాలా బ్రేక్స్ ఉన్నాయి P letter వాళ్ళకి. తర్వాత నవంబర్ అండ్ డిసెంబర్లో మంచి గ్రోత్, మంచి హెల్పింగ్ నేచర్, అంటే పెద్దల నుంచి హెల్ప్ లేదా హెల్పింగ్ హ్యాండ్ వస్తుంది. సో అక్టోబర్ ఒక నెల లెటర్ P వాళ్ళు బాగుంటే, జాగ్రత్తగా ఉంటే, ఎవరిని కోపడకుండా ప్రశాంతంగా ఉంటే ఈ సంవత్సరం వీళ్ళకి మంచిగా ఎండ్ అయిపోతుంది. అక్టోబర్లో మనం ఫైర్ అయినా రిలేషన్స్ బ్రేక్ అయ్యే ఛాన్స్, ఫైనాన్షియల్ లాస్ అయ్యే ఛాన్స్, బిజినెస్లో కొలాప్స్ అయ్యే ఛాన్స్ చాలా చాలా ఎక్కువ ఉంది. సో P ఉండి రాంగ్ నంబర్స్ లేని వాళ్ళకి అక్టోబర్లో ఇబ్బంది లేదు. P ఉండి రాంగ్ నంబర్స్ ఉండే వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారా? సో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఏ బలం ఉంది ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు చెప్పరు. నేను కూడా లాస్ట్ 6 years వరకు ఇదే ఫాలో అయ్యేవాడిని. బట్ ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరులో బలం తెలుసుకోవాలి. బలం తక్కువ ఉన్న వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలని మంచి మనసుతో వాయిస్ ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth ఈ నంబర్లు రాసుకోండి. స్క్రీన్లో ఉండే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నెంబర్లు చేయకండి, ఒక నెంబర్కే చేయండి. First number 9966000317, 9966000317. Second number 9951197198, 9951197198. So మీ పేరు బాగుందా లేదా క్లియర్గా వాయిస్ ఇస్తాను. బాగుంటే మీరు అదృష్టవంతులని చెప్తాను. బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు నష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు take my appointment as early as possible without delay. మీ పేర్లో అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా ఇస్తాను. God bless you.